నమస్తే, మీరు చూస్తున్నారు Desham Kosam Mana Raithu. అయితే ఈరోజు మనం వచ్చేసి నల్లవారిపల్లి విలేజ్, మాడుగుల మండలం, రంగారెడ్డి జిల్లా. మీ పేరేమంటారు?
నాగే.
నాగయ్య గారు రైతు. మరి తను వచ్చేసి దాదాపు ఒక 10-12 సంవత్సరాల నుంచి ఆవుల పోషణ చేస్తున్నారు. అది కూడా 1, 2 అట్లా మెల్లమెల్లగా తీసుకొని పోషిస్తున్నారు. అయితే ఇప్పుడు కొత్తగా షెడ్ నిర్మించుకుంటున్నారు. అప్పటి వరకు ఇట్లా చెట్ల కింద, తర్వాత మామూలుగా మెయింటైన్ చేశారు. అంటే ఇప్పుడు అప్పటి నుంచి ఇప్పటి వరకు ఏ విధంగా మెయింటైన్ చేసుకొచ్చారు, మరి ఈ యొక్క ఆవులు అనేది వారికి ఏ విధంగా తోడ్పాటును అందివ్వడం జరిగింది, ఈ ఆవుల పోషణ ద్వారా వాళ్ళు ఏ విధంగా అటువంటి ఆదాయాన్ని పొందుతున్నారు అనేది మనం ఈ వీడియో ద్వారా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్, ఎట్లా పెట్టండి. ఒక తీసే. ఇప్పుడు మీరు చెప్పారు కదా, అంటే దాదాపు ఒక 10-12 సంవత్సరాల సంది మీకు ఆవులు ఉన్నాయని చెప్పారు.
ఇంకా దాంతో తిప్పలు పడుతున్నాం.
అంటే మీరు ఫస్ట్ ఎట్లా తెచ్చుకున్నారు?
మేము ఫస్ట్ గిట్ల కులాల బర్ర తెచ్చుకున్నాము. ఇంకా బర్ర పోయినాక మా అందరు ఆవులు తెచ్చుకుని, ఆవులు తెచ్చుకున్నాం చిన్న చిన్న మెల్లమెల్లగా. ఇలా బర్రె పాలు పోసి ఇంకా బర్ర అమ్మని ఆవులు తెచ్చుకుని ఆవులు తెచ్చుకుని గవర్నమెంట్ లోన్లు వచ్చినాయి, ఆవుల లోన్లు. అప్పుడు గవర్నమెంట్ ఇచ్చింది అన్నాడు. ఇక దాని నుంచి ఒకసారి రాజశేఖర్ ఆవులు ఇచ్చాడు. రాజశేఖర్ పోయినాక మళ్ళీ కేసీఆర్ మళ్ళీ ఒకసారి ఇచ్చాడు. 2 సార్లు కేసీఆర్ 2 ఆవులు ఇచ్చాడు. ఇవ పుంగనూరు రోడ్డు ఇచ్చాడు, తమిళనాడు రోడ్డు ఇచ్చాడు. ఇక రాజశేఖర్ ఏమో రాజశేఖర్ అక్కడ మహారాష్ట్ర ఇచ్చిండు ఫస్ట్లో. ఇక మంచిగా దాంతోనే ఇంకా అట్లే బతున్నాం. ఇంకా మనం ఇంకా కూలో బోలు చేసుకొని బతున్నాం మంచిగా.
అంటే ఇప్పుడు మీరు ఫస్ట్ అయితే మీకు బర్రెలు ఉన్నాయి.
తొలుత బర్రెలు ఉన్నాయి.
ఎన్ని సంవత్సరాలు మళ్ళీ బర్రెలను?
ఆ బర్రె కూడా 4-5 సంవత్సరాలు మిగిలిన దాంతో.
మళ్ళీ ఎందుకు అది తీసేసారు?
ఇక బర్రె కాయాలంటే బోలాలు లేవు కదా సార్. ఇక మనం ఏం చేసినా ఆవులు ఉంటే అడ్డు చేస్తే మేత చేసుకున్నాను అంటే ఓ లెక్కలో చేసినాం అన్నట్టు మనం. ఇంకా బర్రె తీసి ఇంకా ఆవులు చేసుకున్నాం.
ఓకే.
ఇంకా ఆవులు చేసుకుని దాంతోనే ఇక భార్య కూలుకొని ఆవులు చూసుకొని నేను ఎక్కడికైనా పోతే ఆవులు చూసుకొని ఇదే లెక్కన మెయింటైన్ చేసుకొని బతున్నాం. ఇంకా
అయితే ఇప్పుడు మీకు ఫస్ట్ ఒక ఆవు మీకు అంటే మీరు కొన్నారా లేకపోతే మీకు గవర్నమెంట్ వచ్చిందని చెప్తున్నారు?
ఈ బర్రెపాలు పోసిన బర్రెలు అమ్మలేం కదా. అప్పుడు గవర్నమెంట్ ఏం చేసింది, లోన్లు ఇచ్చిండు ఆవులు గవర్నమెంట్ సంటారా 16,000 కడితే ఫ్రీ ఆవులు ఇచ్చిండు.
ఆహా,
అట్లా ఆవు వచ్చింది.
ఓకే. అంటే 16,000 కట్టిరు, ఒక ఆవు వచ్చింది మీకు.
వచ్చి ఇంకా అలా 3 సార్లు వచ్చింది గవర్నమెంట్కి వెళ్ళి. కేసీఆర్ ఒకసారి, అది తొందర రాజశేఖర్ ఆవులు ఇచ్చిండు, 2 సార్లు కేసీఆర్ ఇచ్చిండు. 3 ఆవులు మన కేసీఆర్కి 2 ఆవులు చెందినాయి. ఒకటి ఫస్ట్లో ఆయన రాజశేఖర్ ఇచ్చిన ఒక ఆవుకి చెందింది మనకు.
అయితే ఇట్లా మీరు 3 ఆవులు మీకు సబ్సిడీలో వచ్చినాయి.
ఇవన్నీ సబ్సిడీలు వచ్చి దూలు దాంట్లో ఇవి కేసీఆర్ చావులే తమిళనాడు దుల్లు ఈ రెండు మళ్ళీ నాన్న కొనుక్కొచ్చుకున్నా.
ఓకే, అంటే మీరు అప్పుడు మళ్ళీ ఎక్కడ తీసుకొచ్చారు? వాళ్ళు ఇక్కడ తెచ్చిచ్చారా లేకపోతే?
మేము పోయినాము, ఖర్చు పెట్టుకొని పోయినాము. మనం 16,000 ఆయన కడితే మనకు 70,000 లాభం చేసిండు.
ఆహా, 16,000.
లక్ష రూపాయలు శాంక్షన్ అన్నాడు, ఫిరి అన్నాడు. 16,000 కట్టాము. 16,000 కట్టి ఇక మన హైదరాబాద్ పోయి మంచిగా ఈ రైల్లో పోయి మధ్యలో దిగి మళ్ళీ బస్సులో పోయి తమిళనాడు దిగి అంతా తిరిగి దేవుడు అనుకుంటే డాక్టర్ వచ్చారు అన్నట్టు.
మీకు నచ్చింది తెచ్చుకోరు.
డాక్టర్ వచ్చి డాక్టర్కి బోకరోళ్ళు ఉంటారు వాళ్ళు.
అచ్చా.
ఇంకా వాళ్ళు వచ్చి వాళ్ళతో మాట్లాడి ఇంకా అది 50,000 ఉంటే లక్ష చెప్ప, లక్ష ఉన్నది 2 లక్షలు చెప్ప, ఇంకా అది చేసి ఒకరు 2 3 2 వచ్చినాయి, 2 వచ్చినాయి, 4 వచ్చినాయి. ఇట్లా చేసి ఇక 3 సార్లు పోయినాం. 3 సార్లు తమిళనాడు, మన మహారాష్ట్ర, పుంగనూరు పోయినాం. ఇంకా లాస్ట్ పుంగనూరు, ఇక పుంగనూరు కర్యావు.
పుంగనూరు.
ఇవేం కావు, ఈ సింపుల్ నేను తెచ్చుకోలే.
హెచ్ఎఫా జెర్సీయా?
అది ఈ గెడిచేసుడు దీని దాన్ని గెడిచి సింపుల్ ఉంటాయి, అవి ఉంటాయి.
జెర్సీ. ఇంకా
ఇంకా అవి తెచ్చుకున్నాం.
ఓకే.
మన ఎండలు ఓరుస్తామని తెచ్చుకున్నాం అన్నట్టు.
అంటే జెర్సీ ఇలాంటివి.
ఇవి గెలిచివే కదా, కిషోర్ చెట్ల కడితే ఓడుచుకుంటాయి.
అవును.
ఇక అవి తెచ్చుకుంటే ఎండకు తట్టుకోవు కదా, చచ్చిపోతాయి.
అవును.
ఇక మనకి సతకం బతుకు ఏం కావాలి. ఆ దేవుని పుణ్యాన్ని నాకు కేసీఆర్ ఇచ్చిన కాడికి 2 సార్లు ఇచ్చాడు, రాజశేఖర్ ఇచ్చిన మంచిగానే బతికినాయి.
అయితే ఇప్పుడు మీరు అట్లా తెచ్చుకున్న తర్వాత మరి వీటికి మేత ఇవ్వడం కానీ అదంతా మళ్ళా
మాకు దాన ఇచ్చిండు. అది తొలుత రాజశేఖరు 2 టిప్పులు ఇచ్చిన దాన.
దాన ఫ్రీ ఇచ్చారా?
పిరి ఆవుకు 6 గంటలు ఇచ్చిండు, 2 సార్లు ఇచ్చిండు.
ఆహా.
ఈ పుంగనూరు ఆవులు వచ్చినాక బంద్ అయినాయి.
అచ్చా అచ్చా.
కేసీఆర్ ఆవులు వచ్చినప్పుడు మనకు 2 సార్లు లోన్లు మా ఆవుకు 6 గంటలు ఇచ్చేసాడు. 2 సార్లు 6 6 12 గంటలు ఇచ్చాడు. ఇక మళ్ళీ ఆయన ఈయనకి గెలిచినాక ఈయన కేసీఆర్ ఆవులు అని ఇక పుంగనూరుకు రాజు ఇచ్చిండు. ఇక తమిళనాడు 2 సార్లు ఇచ్చిండు. ఇస్తే దాని సంతతి చేయలే. ఇక మధ్యనాడు ఎవరు బోకరు ఓటున్నారు. ఇక ఆవులు మొన్న తెస్తే సార్ 2 ఆవులు వేస్తే 2,20,000 అయినా.
మొత్తం అయితే ఆవులైతే వచ్చినాయి. ఓకే.
ఇంకా దాంట్తోనే ఇక ఇబ్బంది. ఇక అదే అది తెరుపుకోవాలి గిట్టే మనకి సిటీలు కూడా.
సరే సరే. అయితే ఇప్పుడు మీరు అప్పుడు మీకు వచ్చిన ఆవులేనా మళ్ళీ ఏమైనా కొనుక్కుర్రా?
ఈ రెండు కొన్నాయి, ఈ రెండు కొన్నాయి.
ఈ రెండు కొన్నారు. ఎప్పుడు కొన్నారు?
ఇవి కొని 3 నెలలు 4 నెలలు అవుతుంది. అప్పుడు ఆనమూసలు పడ్డప్పుడు ఇచ్చిన.
4 నెలలు. ఓకే. ఇవి ఏమి ఆవులు ఎక్కడ తీసుకురు మళ్ళీ ఇవి?
ఈ మా మాలకానే బోకారుతాను సార్, షెడ్ ఉన్నాయి కదా సార్.
అవును.
మా ఊరి వాళ్ళు గౌన్లు ఆయన కురుమ ఆయన మంచిగా ఉన్నారుగా. మన ఊరు ఆయన తెలిసిన ఆయన బోకర్ ఆయన ఆవుల ఆయన షెడ్డే ఉండదు.
అచ్చా.
ఆయన 2,20,000కి 50 50 తెచ్చినాము.
అంటే రెండింటి కలిపి అమ్మా.
2,20,000 అయినాయి. కిరాయి మళ్ళీ బండి మాదే, కిరాయి లేక సొంత అంటే పైసలు తెస్తే తెచ్చిన 10 రోజులకి ఇది అది అక్కడ ఈయన వచ్చింది. అది అక్కడ మా వేయలే అని పుకారు అన్నారు. వేసింది అని మన ఊరు వాళ్ళు ఊరి పిల్లలు మన గుర్తాన్ని మేము అనుకున్నాం, అది వేసింది వేసింది అని చెప్పిండు.
అవును.
ఇక అదేలో నేను 2 నెలలు ఇచ్చిన పాల పూట 9 పలిసింది. ఇది ఏదో రోగం వచ్చి ఇక అది మొత్తం పాలే బంద్ అయిపోయింది. 3 నెలల పాలు దాన్ని 1,00,000 రూపాయలు 1,00,000 పెడితే 3 నెలలు ఇచ్చినాయి.
అచ్చా, 1,20,000 పెట్టిర్రు, ఇంకా పాలే లేవు ఇప్పుడు.
3 నెలలు ఇచ్చింది.
3 నెలలు ఇచ్చింది. ఎన్ని ఇచ్చింది పూటకు?
పూటకు 9 8 ఇచ్చింది బాగానే. ఈ రెండు కానీ 30 ఆసరా అయినాయి మంచిగా నెల 2 నెలలు.
ఓకే.
బయట పడ్డారు రావు కాదు తెలుపు అంటారు, లట్టుకుని రోగం వచ్చింది. దాని దాదాపు 6-7 వేలు పెట్టిన తక్కువ కలిగి నిన్న తక్కువ అయింది. మళ్ళీ ఇంకా సంకా పుచ్చాక పొక్క పడ్డది. ఇక దాన్ని వదులుకున్నాం,
అంటే ఇప్పుడు దీనికి ట్రీట్మెంట్ చేపిస్తారా మీరు ఇంకా?
మస్తు చేపి చేపి ఊకున్నాం. ఇంకా పాలు బంద్ అయినా ఇంకా మేత మేస్తుంది, నెల మేల మేత.
అవును. అచ్చా.
ఎన్ని సూదులు పెట్టినాం, గ్లూకోజ్ అవన్నీ అన్నీ మనకి ఆరబెట్టినాం, సూదులు కొట్టిన అన్ని కొట్టినా కూడా ఇక తక్కువ కాపాయి, తక్కువ అయింది.
ఇప్పుడు మళ్ళా
ఇక జర కోలుకున్నది, ఇక మేత మేస్తుంది. ఇక పాలు మొత్తం ఇంత సంకా బాగున్నది.
అచ్చా అచ్చా. ఇప్పుడు ఎన్ని నెలల అంటే ఇప్పుడు ఇప్పుడే కోలుకుంటుంది అది?
ఇప్పుడే ఇక అప్పుడైతే ఇక చచ్చిపోతా అనుకున్నా, ఇక బతికింది. వస్తున్న వాడు అన్నట్టు మళ్ళీ లెక్కలు ఇక వస్తున్న వాడు మంచిగా అయింది.
అవునవును. ఓకే, 3 నెలల వరకు మీకు పాలైతే ఇచ్చింది.
3 నెలలు అయితే ఇచ్చింది బాగానే, 8 పూటకి 8 ఆశలు ఇచ్చింది. ఇంకా ఆ నుంచి ఇక
సరే. ఇప్పుడు పూటకి 8 ఇచ్చింది కదా, మరి దానికి ఏమేమి పెట్టారు మీరు? దానా ఏమి ఇచ్చారు?
ఇక మక్కపిండి, ఇక మా గోదావరి గోద పెట్టు, కందిపొట్టు, పచ్చెక్క, ఈ 4 కలిపి పెట్టేది.
అచ్చా.
పూటకు ఆవుకు 4 కిలోలు ఆశలు పెట్టేది. అన్నీ కలిపి ఒకదాన్ని చేసి మెయింటైన్ చేసి నానేసి పొద్దుగల ఒకదానికి పడేసేది అన్నట్టు.
ఓకే. అయితే మీకు అట్లా దాన్ని చూసి మీకు ఏం అర్థమైంది మరి?
అట్లున్నా
అంటే ఆవు ఎట్లాంటిది తీసుకోవాలని మీకు తెలుసు?
ఆ పెట్టుండ అంటే ఆ బొక్కల మీద కండ కింద మంది ఉన్నది, ఇట్లా ఉన్నది ఆవు. పరిశాల ఇయాంగు తోంబడు ఆవులు బాగుంది. ఇదే ఒకసారి తినాము మంచిగా ఆవులు అంత ధరకు మంచిగా 3 లక్షలు ఇస్తా ఉన్నారు. మాకేందుకు పాలు ఇస్తున్నాయి మంచిగా కొనుక్కో, మాకు దేవుడు బుద్ధి అని అనుకున్నాం. ఎసోడు ఆవు అంత రోగం వచ్చి అంత ఇబ్బంది అయ్యేది సావు అది తొలకాకి అంత లావుని గండు గండు ఎంత ఆవు అది.
అవును.
ఎప్పుడు దాన్ని బొక్కి బొక్క బొక్కగానే లొడక కడుపు ఎప్పుడు తిన్నట్టే ఉండేది ఆవు. మేత ఎంత వాడే తింటూనే ఉండేది, దాన్ని తింటూనే ఉండేది. పాలు కూడా మస్తుంది కానీ దానికి ఏం రోజు సార్ వచ్చి ఇది బాగానే ఇస్తుంది.
సరే సరే. ఇప్పుడు ఇది ఉంది కదా, ఇది పూటకి ఎన్ని ఇస్తుంది మళ్ళా?
ఇది పూటకి ఏడుస్తుంది.
7 ఇస్తుంది. అంటే ఇది ఎన్ని నెలలు ఇవ్వబట్టి మీకు పాలు?
ఇంకా రెండొకసారి అది వచ్చి 6 రోజులకి తినేది, అది అక్కడ తినేది, 6 10 రోజులకి తినేది. ఈయన ఇప్పుడు కూడా 5-6 నెలలు అయిపోయింది వచ్చి ఆవులు. ఇంకా ఇస్తున్న పూటకు 5-6 ఇస్తుంది.
ఓకే. అంటే ఇప్పుడు మనకు ఒక ఆవు మనం కొనుక్కున్నాం, మీరు 1,10,000 పెట్టి ఒక ఆవు కొన్నారు.
అవును,
ఎన్ని నెలలు మనకు పాలు ఇస్తుంది? అంటే అది ఈయన తర్వాత మనం ఎన్ని నెలలు ఇంకా మనకు పాలు మంచిగా ఇస్తుంది?
మనం ఇప్పుడు పాలు మంచిగా ఇవ్వాలనుకుంటే మనం ఈ కట్టి 6 నెలలు కానీ ఇడిచిపెట్టుకుంటే బాగుంటుంది. 6 నెలలు 7 నెలల లోపల ఇడిచిపెడితే 3 నెలలు గ్యాప్ ఇస్తే పాలు మంచిగా ఇస్తుంది.
అచ్చా.
పాలు వస్తాయి కానీ మనం విడిచిపెట్టుకోవాలి. పాలు నెలకు ఇంత దాకా వస్తాయి కానీ మనం విడిచిపెట్టుకుంటే ఏంటంటే పాలు మళ్ళీపోయి మనకు లోపల తయారు గట్టి పాలు తయారవుతాయి అన్నట్టు.
అచ్చా. అంటే తర్వాతకి మనకు మంచి పాలు వస్తాయి.
ఇక మనం ఈ నాకు మనం 3 నెలలు ఇవ్వాలి ఖచ్చితంగా ఆవుకు. ఎసోడు దాన్ని 3 నెలలు ఇస్తే ఈ పాలదార బంద్ అవుతుంది. 2-3 రోజులు సంఖ వస్తుంది, అట్లే బంద్ అయ్యి మురువాలు తయారవుతాయి.
అచ్చా. ఇప్పుడు మనము మళ్ళా దాన్ని ఎప్పుడు కట్టేయడానికి మీరు చేస్తారు?
మనకు అది ఒకటి ఈయన ఈ నెలకే ఎదకొస్తాయి. వద్దు నాయన ఇప్పుడు ఇంతే పాలు వేయలేదప్పుడు కానీ 1 2 3 2 సార్లు చూసి మూడోసారికి ఇస్తాం, ఇప్పిస్తాం.
ఆహా. అంటే 3వ నెల నుంచి ఇప్పిస్తారు.
డాక్టర్లు వస్తారు. ఒకటి నెలకి ఈయన నెలకు వస్తుంది, ఈయనక 4 నెలలకు వస్తుంది, ఒకటి 3 నెలలకు వస్తుంది.
అవును.
ఇంకా అందువల్ల అంతలోనే వస్తాయి కానీ నెల నెలకు వచ్చేది ఇయ్యరు. 4 నెలలకు వచ్చిందంటే ఇప్పి సాగం. ఇప్పుడు 4 నెలలు అయితే ఇది 4 నెలలు అయింది, 3-4 నెలలు ఇస్తుంది, 5-6 నెలలు అవుతుంది కదా.
అవును.
అప్పుడు 2 నెలలు ఇడిచిపెడతానికి మనం అవి జాగ్రత్త పడతాం.
ఓకే.
ఆ నెలకు వచ్చి ఇడిచిపెడతాం, ఏమో ఇప్పి నెలకి వస్తే ఏం లాభం అనుకుంటాం.
అవును.
ఇది నెలకే వచ్చింది.
అయితే ఇప్పుడు మీకు ఒకవేళ ఆవులు కావాలంటే ఎన్ని ఈతల ఆవులు తీసుకుంటుంటారు?
మనం మంచిగా లేతవి కావాలి మనకు, తెచ్చగా మన ఇది ఒకటే ఇది అవసరం. ఇది అది కూడా 3 4 3 పడదు, 2 పడదు ఇప్పటికైతే. అది బలంగా ఉన్నది, శక్తి ఉండదు దానికని. ఇది మామూలుగా తొలుసు రావు. మనం తెచ్చుకుంటే 2 ఈతలది తెచ్చుకోవాలి. తొలుసు తెచ్చుకుంటే ఏమైందంటే సమయం రేపు ఈయన పోదు, పాలు ఇస్తుంది ఇయ్యదు అని వాడు భయపడి 2 ఈతలు ఆవును లాస్ట్ 3 కాడికి రూపాయలకి తెచ్చుకుంటారు. తొలుసు రావును సామాన్యంగా తెచ్చుకోరు.
అవును.
ఏమైతే ఇంతదా ఇదా రేపు ఇబ్బందులు తంతవా ఇట్లా తెచ్చిన ఆవులు.
అవును.
మనకి ఇది ఇంట్లో పుట్టింది, రెండింట్లో పుట్టింది, దాని పిల్లి అది. అది మంచిగా ఇస్తుంది పక్క దాని ఇంత బుడ్డ మనం ఎవరు మాడామినే ఇంతది, ఎవరు అన్ని అవసరం చూపించారు అంటే ఇంత మనం లేకున్నా గట్టుంటాం అన్నట్టు.
అవును. సరే, ఇప్పుడు ఈ ఆవులలో మీకు 10-12 ఏళ్ళ అనుభవం ఉంది. అంటే బాగా మనకు మిమ్మల్ని ఇబ్బంది పెట్టిన ప్రాబ్లం ఏమొస్తుంటాయి? ఏం రోగాలు అట్లాంటివి ఏమన్నా?
ఇట్లే మీద మేపోతే గిట్లే అవి వస్తాయి కదా, సుసులు అవుతాయి, జ్వరం వస్తాం, ఇంకా డాక్టర్ సూది ఆ సూది ఇస్తారు. ఓ సూదికి తగ్గవచ్చు, ఒకసారి 2 సార్లు కావచ్చు, ఒకసారి క్యాన్సర్ పెట్టాలంటాడు, గ్లూకోజ్ ఎక్కాలంటాడు. అన్నీ పెట్టాలి మన అవసరానికి, అన్నీ ఎక్కేయాలి.
అవును. అంటే మీరు ఇప్పుడు కాల్షియం మినరల్ మిక్చర్ ఇట్లాంటివి ఇస్తారా?
ఇక ఇస్తారు ఇస్తారు. అవి తక్కువ తక్కువ తీసుకుంటారు, 200 300 తీసుకు తక్కువ తీసుకుంటారు. ఇక మనం తెచ్చుకున్నా
అంటే ఇప్పుడు మీరు కాల్షియం ఉంటుంది కదా, ఎట్లా ఇస్తారు మీరు?
మేము తెచ్చి ఎక్కించుకుంటాం. మేము నరాన్ని బట్టి ఇస్తాం, నరాన్ని గురికించుకుంటాం. మా బామ్మ మేము దొరకదు, డాక్టర్ పిలవము. ఇవాళ వాళ్ళు వస్తుంది అని నీవు డాక్టర్ అనుకో, చూడంటే దీనికి క్యాన్సర్ తీసుకురా, ఎక్కిస్తా క్యాన్సర్ బాగా తీసుకురా, ఈ గ్లూకోజ్ తీసుకుంటాగా. ఇంకా ఆయనకు మళ్ళీ 100 200 మా బామ్మ దొరికొస్తా. ఇక నరం గుర్తు పడతారు, ఇక నరం గుర్తు పడితే దానికి ఎక్కిస్తారు, 10 నిమిషాలు ఎక్కిపోతుంది. ఇంకా రెండు అంత ఎక్కించేటివి.
అచ్చా.
ఇంకా డాక్టర్ వచ్చిన 100 రూపాయలు ఖచ్చితంగా.
అవునవును.
ఆయన అయితేనే 300. మనం తెచ్చుకొని అంటే ఎక్కిస్తే 100 రూపాయలు ఇవ్వాలి, మనకోసారి రాడు.
అవును.
ఇంకా మన ఆయన లేకడుగా సార్.
సరే సరే, ఇంకా మన అవసరం కాబట్టి తప్పదు.
అవసరం కొరకు అవసరం వాడుకోవాలి ఆయనతో.
అవును. అయితే ఇప్పుడు వీటికి ఇక్కడనే ఉంచుతారా, మళ్ళీ మీకు ఏమన్నా షెడ్ అట్లాంటిది ఉందా ఈ ఆవులను?
ఇక్కడ నాదా కానీ ఇప్పుడు అంతా షెడ్ చేసినాం, సంపు కట్టినాం, ఇక రేకులు వేస్తే 6 రోజులు ఇంకా అలా కట్టేసుకుంటాం.
ఓకే.
ఇంకా ఈ గుంతాల కింద
అవును. అంటే ఇట్లా ఇక్కడ ఉన్నప్పుడు మీకు ఏమి ఇబ్బంది అవుతుంది?
ఇక్కడ ఇట్లుంటేనా ఇట్లా అంటున్నావు
చెట్ల కింద ఉంటే ఏమేమి ఇబ్బంది అవుతుంది మీకు?
ఇబ్బంది అంటే ఓ రాత్రి ఆన పడితే దానికి ఏం లాభం ఉంటుంది? ఆన కొడితే వణుకుతుంది, తెలంగాణ పాలిస్తే బురదల ఇది మరికాడు నీళ్ళు అవుతాయి.
అవును.
అన్న కూడా అనుకో చినుకు వాళ్ళు మన ఇంట్లో పని అట్టనా, మన ఇంట్లో ఎట్లుంటో అట్లుంటుంది అన్నట్టు. ఈ చెట్ల కట్టేది మన ఇంటికి కావాలి.
అచ్చా.
తెలంగాణ అంత బురద అయితే ఆ బురదలో వింటే పాలు అయ్యి ఇక మేత మీద వేసి మేత నాంత అట్లా అని ఆన వస్తాను. 9 గంటలకు 6 గంటలకు వస్తే మన 6-7 గంటలకు పోతాం, ఇంటికి అని ఆన వచ్చాను అనుకో, ఇక అది ఎంత ఇబ్బంది అవుతుంది.
అవును. అవును. సరే, ఇప్పుడు వీటికి ఏం మేత ఉంది మీకు?
ఇక అని మాకు కోమ సొప్పు ఉన్నది,
కోవన్ ఎంత ఉంటుంది?
పావు ఎకరం ఉంటుంది.
పావు ఎకరా. అంటే మొత్తం ఆవులు ఎన్ని ఉంటాయి?
నాకు ఇప్పుడు 5 ఆవులు 2 దూళ్ళు ఉన్నాయి.
ఈ 5 ఆవులు 2 దూళ్ళకు ఆ పావు ఎకరాలో ఉన్న సొప్ప సరిపోతుందా?
ఇక సరిపోతే ఇంత గడ్డి బుడి కొనుక్కొచ్చుకుంటాం, సరిపోతుంది. మిషన్ కడతాం కదా మనం. మడి మడి 4-5 మళ్ళు అనుకో, ఈ మడి వస్తాను మడి పెడతాను, ఇంకో మడి కోసుకుంటాం, మళ్ళీ ఇంకో వస్తూనే ఉంటుంది అన్నట్టుగా గట్టి నడుస్తుంది అన్నట్టు.
ఓకే.
మీదకి ఇబ్బంది ఏం లేదు.
సరే.
అంత ఇబ్బంది ఉంటే ఇప్పుడు కట్టల గడ్డి తయారైంది, గడ్డి ఆవులు గడ్డి లారీలు వస్తే తీసుకుంటాం అన్నట్టు.
సరే, ఇప్పుడు ఇంకా ఈ దానా అన్నారు కదా, ఈ దానా ఎన్నిసార్లు ఇస్తారు?
దానకు ఇప్పుడు పొద్దుగా వేస్తాం, మళ్ళీ పొద్దుగా నానేస్తాం, మళ్ళీ తెల్ల 6 గంటలకు వేస్తాం, మళ్ళీ 6 గంటలకి మళ్ళీ తెల్ల మళ్ళీ 10 నానేది మళ్ళీ 6 గంటలు మళ్ళీ పొద్దుగా 6 గంటలకు వేస్తాం. 2 సార్లు పూట పూటకి వేస్తాం.
ఓకే. అయితే ఇప్పుడు మీకు అన్ని ఆవులు పాలు ఇస్తే ఎన్ని పాలు అవుతాయి మీకు?
మాకు ఈ 2 ఆవులు వచ్చినప్పుడు అవి ఇస్తున్నాయి, ఈ 3 ఇస్తున్నాయి, ఇస్తున్నాయి 30-40 అయినా ఓ 3 నెలలు అసలు బయట పడ్డాం రా ఈసారి.
పూటకు. ఇప్పుడు మీరు ఈ పాలు ఎక్కడ పోస్తుంటారు?
సంటకి ప్రైవేట్ ఎల్కేజీ అని లేదు ముందు, అది మన మళ్ళీ అందరికి వస్తారు, మా మామూలు వస్తారు.
హెరిటేజ్. సరే సరే. ఇప్పుడు పోయడం ద్వారా మీకు ఇప్పుడు ఎంత వస్తుంది ఒక లీటర్కు?
35 పడుతుంది, 40-45 పడ్డాయి ఫస్ట్లో.
35 వస్తుంది.
ఇప్పుడు నేను 5 ధర దిగిందని నేను 35 ఇంకంత 36 ఎక్కువ పడిస్తలేరు ఈ ఊళ్ళో.
ఓకే సరే. అయితే ఇప్పుడు ఈ దానా ఈ వీటన్నిటికీ ఒక నెలకు ఎంత ఖర్చు పెడతారు? దానా మీద ఎన్ని పైసలు పెడతారు?
అది మనం పెట్టుకున్నట్టు ఇవి వేస్తే మంచిగా పాలు ఇచ్చిన దాంట్లో మంచిగా వేసుకుంటాం. ఇలా పాలు తగ్గుతుంటే తగ్గింపేస్తాం మేత దానా. ఇక మంచిగా మనం పూటకి 8 లీటర్లు దాన్ని మంచి పూటకు 2 కిలోలకు తక్కువ ఉండదు. నానేసాను 4 కిలోలు అవుతుంది. ఆ ఒక్క 4 కిలోలు వేస్తాం. మాకు పిండి వచ్చి గోధుమ పూట అన్నీ కలుపుతాం, మేము మిక్స్ చేస్తాం నానబెట్టి అన్నీ ఒక దానికి 4-5 కిలోలు వేస్తాం ఖచ్చితంగా.
ఎంత ఖర్చు అవుతుండొచ్చు?
ఆ నెలకు మా ఆవులకు నేను 10 బస్తాలు వేస్తాను. నెలకు 10 పడతాయి, 12 పడతాయి. అలా 30-40 వేలు వచ్చినాం అనుకో, ఓ 10-20 వేలు దానికి పోతే మనం 10,000 20,000 మిగతాయి మనకు.
ఓకే. దీన్ని ఎంతమంది చూసుకుంటారు మళ్ళీ ఆవులను?
ఇంకెవరా నేను ఒక్కనే ఉంటా, ఇట్లా పని లేకపోతే వస్తుంది. ఇక పని పోతే పని పోతే పని లేకపోతే ఇంత మీద పోసుకుంటాం.
ఓకే చూడండి, మరి కాలే నాగయ్య గారు అయితే దాదాపు ఒక 12 సంవత్సరాల క్రితము మనకు గవర్నమెంట్ ఇచ్చినటువంటి సబ్సిడీలో మనకు అప్పుడు ఉన్నటువంటి గవర్నమెంట్ ఒక ఆవును ఇవ్వడం జరిగింది. అది కూడా తమిళనాడు వెళ్ళి అక్కడి నుంచి తెచ్చుకోవడం జరిగింది. దాని తర్వాత మళ్ళీ నెక్స్ట్ గవర్నమెంట్ కూడా మళ్ళీ ఇంకొక 2 ఆవులను సబ్సిడీ కింద ఇవ్వడం జరిగింది. అట్లా ఇచ్చినటువంటి ఆవులను వాటి సంతతిని ఇప్పుడు పోషిస్తున్నారు. ఇంకా ఈ మధ్యనే ఒక 3 నెలల క్రితం 2 ఆవులు కూడా తీసుకురావడం జరిగింది. అయితే ఈ 2 ఆవులు తీసుకురావడంతో ఒక ఆవు వాళ్ళకు ఒక 3 నెలల వరకు పాలిచ్చి ఆ తర్వాత ఏదో ప్రాబ్లం వల్ల మరి పాలు ఇవ్వకపోవడము, ఆ ఆవు కొంచెం చాలా ఇబ్బంది పెట్టింది. ఇప్పటికి కూడా ఇంకా సరిగా కోలుకోలేదు. అట్లా కొన్ని ఇబ్బందులు ఎదుర్కొన్నప్పటికీ వాళ్ళు తనైతే ఈ యొక్క ఆవుల పోషణ ద్వారా కొంచెం దానా ఖర్చు పెడితే మిగిలింది మాకు ఆదాయంగా వస్తుందనేసి చెప్పడం జరిగింది. ఓకే, ఇది వీడియో చివరికి చూసినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సరేనే, ఇట్లా పెట్టేసేయ్.